ఇదేనా కార్యకర్తలను కడుపులో పెట్టుకోవడం అంటే? కాంగ్రెస్ నమ్ముకున్న వాళ్ళు అన్యాయం. ఖర్గేకు టీపీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్ లేఖ. పరోక్షంగా సీఎం రేవంత్ రెడ్డిపై ఘాటు విమర్శలు. నిరంజన్ లేఖ తప్పుపెట్టిన మహేష్ కుమార్ గౌడ్. అస్తం పార్టీలో ఒక్కసారిగా గుప్పుమన్న విభేదాలు, గుప్పుమన్న విభేదాలు. ఈయన ఎవరంటే సీనియర్ వైస్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీకి టీపీసీసీకి ఉపాధ్యక్షుడు. ఆయన ఏమంటా ఉన్నాడు అంటే కాంగ్రెస్ కార్యకర్తలను కడుపులో పెట్టుకోవడం అంటే ఇదేనా? న్యాయ అన్యాయాల గురించి మాట్లాడితే పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమని మాట్లాడుకోవచ్చు అంటే ఇక్కడ మీరు కాంగ్రెస్ పార్టీలో క్యాడర్ లేదా నాయకులు లేరా? 10 సంవత్సరాలు ఉన్నటువంటి నాయకులు, 10 సంవత్సరాలలో వచ్చినటువంటి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నాయకులు ఈరోజు మీరు పారాషూట్లకు ఇవ్వడానికి కారణం ఏంటి? మరి వాళ్ళ భవిష్యత్ ఏంటి, వాళ్ళ భవితవ్యం ఏంటి అనేది నిరంజన్ గారి లేఖ. అయితే లేఖలో మల్లికార్జున ఖర్గే గారికి ఇవన్నీ అంశాలు మెయింటైన్ చేస్తే ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ ఎవరైతే ఆయన ఉన్నారో ఆయన టీపీసీసీకి సంబంధించి ఆయన దీన్ని తప్పు పట్టారంటూ కూడా తెలుస్తాను. ఎందుకు తప్పు పడతారన్న దానం నాగేందర్ ఏమన్నా కాంగ్రెస్ పార్టీలో 10 సంవత్సరాలు 9.5 సంవత్సరాలు కష్టపడ్డా, జెండా మోసిండా, ఆయనకెందుకు ఇస్తారు? సునీతా మహేందర్ రెడ్డి గారికి వాళ్ళకెందుకు ఇచ్చారు? రంజిత్ రెడ్డి గారికి వాళ్ళకెందుకు ఇచ్చారు? దానం నాగేందర్ అన్న ఆడ బార్కానందల బీడీలు అమ్ముకుంటాడు మీ పీసీసీ చెప్పిండు కదా. ఆడ రంజిత్ రెడ్డి ఎప్పుడు ఏడు ఉంటాడో తెలియదు, ఆయన గురించి నేనేం మాట్లాడదా. ఆడ విమర్శించినటువంటి మీ ముఖ్యమంత్రి గారే విమర్శించారు, పక్కన వాళ్ళు ఎవరు విమర్శించలే కదా. మరి వాళ్ళని తీసుకొచ్చి ఎట్లా పెడతారు? ఆడ అభ్యర్థులు లేరా? నిజంగా అభ్యర్థులు లేరా అని చెప్పండి. మరి అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ లేకుండా కుట్ర చేస్తూ ఉన్నది అనేది నిజమా? దీని మీద స్పందించాలి, దీని మీద మాట్లాడాలి కదా, దీని మీద చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఎందుకని మాట్లాడదాం దీని మీద? ఎందుకని ఇక్కడ సంపత్ భట్టి విక్రమార్క ఇంట్లో 2 టికెట్లు ఎందుకు ఇచ్చారు? సంపత్ కుమార్కి ఇవ్వచ్చు కదా నాగర్ కర్నూలు నుంచి. మరొకసారి భట్టి విక్రమార్క మళ్ళీసారి ఆడ ఖమ్మం నుంచి టికెట్ ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు ఆడుతూ ఉన్నాడు, కోమటిరెడ్డి బ్రదర్స్ ఆడుతూ ఉన్నారు. ఆల్రెడీ గడ్డం ఫ్యామిలీ వంశీకృష్ణకు, వివేక్ వెంకటస్వామికి, ఇక్కడ గడ్డం వినోద్కి ముగ్గురికి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు బలం ఉంటుంది, కార్యకర్త పెద్ద స్థాయి వేస్తామన్నారు కదా, ఎక్కడ వేస్తున్నారు, ఎప్పుడు వేస్తూ ఉన్నారు, ఎలా వేస్తారు అనేది మాట చెప్పాలి కదా దాని గురించి. కాంగ్రెస్ పార్టీలో నేను చెప్తా ఉన్నా కదా ప్రజలారా, కాంగ్రెస్ పార్టీలో ఎంత కష్టపడ్డా కార్యకర్త కార్యకర్తగానే మిగిలిపోతాడు.